ఈ నెల 16న జరిగే దేశవ్యాప్త కార్మికుల సమ్మెకు తెలంగాణ విశ్వవిద్యాలయం ఔట్సోర్సింగ్ ఉద్యోగులు తమ సంపూర్ణ మద్దతును తెలియజేశారు. ఈ నెల 16న జరిగే దేశవ్యాప్త కార్మికుల సమ్మెను విజయవంతం చేయాలని ఈరోజు యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో ఉద్యోగులు కరపత్రాలు విడుదల చేశారు. యూనియన్ సెక్రటరీ బికోజీ మాట్లాడుతూ యూనివర్సిటీ అభివృద్ధి కోసం ఎంతగానో తోడ్పడుతున్నారన్నారు. వారి సేవలను గుర్తించి ప్రభుత్వం వెంటనే ఉద్యోగులను రెగ్యులైజేషన్ చేయాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో ఉద్యోగులందరూ కలిసి పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొంటామని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు శివకుమార్, ఉద్యోగులు మధులిక, సురేష్ రెడ్డి, డాక్టర్ రవీందర్ నాయక్, బబ్లు, నవ్య అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఐఎఫ్టియు జిందాబాద్, ఐఎఫ్టియు జిందాబాద్. ఫిబ్రవరి 16న జరిగే కార్మికుల సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయండి. గ్రామీణ కార్మికుల రైతుల సమ్మెను ఫిబ్రవరి 16న జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయండి. ఫిబ్రవరిలో జరిగే
ఏదైతే తెలంగాణ విశ్వవిద్యాలయంలో పొరుగు సేవల సిబ్బందిగా 276 మంది వివిధ రంగాల్లో పనిచేయడం జరుగుతుంది. మాకు చాలీ చాలని జీతాలు ఇస్తూ శ్రమదోపిడీకి గురి చేస్తూ సుప్రీంకోర్టు ఏదైతే అమలు చేయమన్నదో సమాన పనికి సమాన వేతనం చెల్లించకుండా ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు దీన్ని వ్యతిరేకంగా శాలరీ చెల్లించడం జరుగుతుంది. ఏదైతే యూనివర్సిటీ ఏర్పడినప్పుడు మా విలువైన భూములు కూడా కోల్పోయి కూడా మేము చాలా రకాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాము. మాకు రెగ్యులరైజ్ చేయాలని 17 సంవత్సరాల నుంచి అతి తక్కువ వేతనంతో జీతాలు చెల్లిస్తున్నాము. కాబట్టి ఈ ప్రభుత్వ వ్యతిరేకతనికి నిరసిస్తూ ఈ నెల జరిగే 16న దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. ఈ సమ్మెను తెలంగాణ విశ్వవిద్యాలయం పొరుగు సేవల సిబ్బంది అందరం యూనిటీగా ఉండి విజయవంతం చేద్దామని కోరుకుంటున్నాను.
ఈరోజు ఐఎఫ్టియు నగర కమిటీ ఆధ్వర్యంలో, తెలంగాణ అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏదైతే ఫిబ్రవరి 16న గ్రామీణ కార్మికులు, రైతులు 16 తారీఖున సమ్మెలో పాల్గొంటుర్రు. ఆ రోజు దేశవ్యాప్తంగా సమ్మె ఉంది కాబట్టి అవుట్సోర్సింగ్ కార్మికులు కూడా సమ్మెలో పాల్గొనాలని కోరుతా ఉన్నాము. ఏదైతే గతంలో అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులరేషన్ చేయాలని పోరాటం చేసినా అప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం పట్టించుకోలేదు. అలాగే చేస్తానని చెప్పి మోసం చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఈ కార్మికుల్ని పట్టించుకొని రెగ్యులరేషన్ చేయాలి, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఆ రోజు 16వ తేదీన సమ్మెలో డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఏదైతే కార్మికులు అప్పట్లో తెలంగాణ యూనివర్సిటీలో ఇప్పుడు పనిచేస్తున్న కార్మికులు ఆ రోజు భూములు కోల్పోవడం కూడా జరిగింది. ఆ రోజు భూములను కూడా ఇచ్చి ఈ తెలంగాణ యూనివర్సిటీని ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. అది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఆ కార్మికులకు అందరికీ న్యాయం చేయాలని, కార్మికుల సమస్యలు ఏవైతున్నాయో తెలంగాణ యూనివర్సిటీ అవుట్సోర్సింగ్ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి. అలాగే అవుట్సోర్సింగ్ కార్మికులకు ఉన్న అందరికీ రెగ్యులరేషన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఈరోజు కార్మికులు దేశవ్యాప్తంగా సమాన పనికి సమాన వేతనం కావాలని ఆ రోజు దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులు అందరూ కూడా సమ్మెలో పాల్గొని గ్రామీణంలో రైతులు కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం 3 చట్టాలు తీసుకొచ్చిందో, ఇంతకుముందు 3 చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతులు పాల్గొని అక్కడ ధర్నాలు చేసి 7 నెలలుగా చలి అనక ఎండనక వాననక అక్కడ చట్టాల్ని కాపాడుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు అదే అడ్డదారిగా ఆ చట్టాల్ని తెస్తుంది కాబట్టి దాన్ని తిప్పికొట్టేందుకు గ్రామాలలో కూడా రైతులు ధర్నాలు దిగవడం జరుగుతుంది. అలాగే కార్మికులకు కనీస వేతనాలు లేవు కాబట్టి ఇవాళ 16వ తారీఖు నాడు ఏదైతే 16వ తారీఖు నాడు పెద్ద ఎత్తున అన్ని కార్మిక సంఘాలు పాల్గొని దీంట్లో విజయవంతం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. సమస్యలు ప్రతి ఒక్క సమస్య ఉంది. ఏదైతే 44 చట్టాలు ఉండే ఇంతకుముందు 44 చట్టాల్ని కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులు నడ్డీరుస్తూ ఉంది. ఏదైతే 44 చట్టాలు ఉన్నాయో ఆ 44 చట్టాల్ని రెగ్యులరేషన్ చేయాలని మేము కోరుతా ఉన్నాము. 4 లేబర్ కోడ్లను తీసివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము.